మిరప పెట్టినాను, బాగున్నాయి.
బాగున్నా.
మందు ఇచ్చిందే, ఆర్కా తెచ్చిందే, కొట్టినాను. బాగా మొదట్లో కొట్టినా నేను. ఫస్ట్ లైన్ సరిపోతున్నా, లాస్ట్ కూడా బాగా వచ్చింది. ఒక మంచి వచ్చి ఒక పంట మళ్ళా ఆర్గానిక్ కొట్టిన తర్వాత బాగా వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. వెరైటీ తేజ ఏమైందా?
తేజ పెట్టింటి, తేజ పెట్టింటి. అంటే ముడత ఇచ్చుకొని మొత్తం గజ్జి తెగులాక అది కొట్టిన తర్వాత పురుగు, దోమ, ముడత కంట్రోల్ అయింది బాగా. కొట్టినా అయితే వాడుకోవచ్చు, బాగా ఫలితం ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఎట్లా వచ్చింది?
కాయ బాగా జంపు మీద బాగుంటుంది కాయ, నీట్గా సొట్టగలు లేకుండా చక్కగా ఉంది కాయ, బాగుంది.
మనం చూసినారా?
ఒకళ్ళు చూసినారు కానీ లాస్ట్ మూమెంట్లో అయిన దానికి ఎవరు నిరుడు అంతగానో రాలే దగ్గరికి. బాగుంది, ఏడ తెచ్చినావు మందు అని తెచ్చినా అని చెప్పి పేరు. తెచ్చినావు మందు బాగా వచ్చింది రామన్న తోట అంటే అయ్యే దగ్గర తెచ్చినాను, ఆర్గానిక్ తెచ్చినాను అయ్యే దగ్గర. నేను సామాన్లకు పోయి అంటే అయ్యే చెప్పి బాగా పనిచేసింది. మచ్చ తెగులు ఏమి రాలే లాస్ట్ మూమెంట్లో కదా, ఏం మచ్చ గిచ్చ ఏం కాని రాలే, మంచిగా ఉంది కాయ. లాస్ట్ మూమెంట్లో మంచి మందు దొరికింది నీకే అంటే ఏదో ఆ సామాన్లకు పోయింటే అయ్యే బాగా వచ్చింది,
కనబడలేదా?
కనపడలేదు. ఆర్గానిక్ మందు కొట్టినాక మచ్చ తెగులు ఏం కనరాలేదు, మంచిగా ఉంది.
ఎప్పటికి ఇదే వాడండి, అన్ని విధాలుగా బాగుంటుంది.
ఆ. ఆ.
వాడితేనే ఆరోగ్యానికి మంచిది.
ఆ.